స్టాగ్నేషన్ ఈజ్ వెరీ డేంజరస్ ఒక్కొక్కసారి మన జీవితంలో కొన్ని కొన్ని విషయాల్లో మనం ఇరుక్కుపోయినప్పుడు అందులోంచి బయటికి రావడానికి ఉపయోగపడేది ఏంటో తెలుసా చూడండి చదువుదాం ఈ వచ్చిన ఫిఫ్టీ ఎయిట్ సెక్స్ దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుటూ దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుటేకులు తీ ప్రతి ఒక్కరికి ఏదో ఒక భారం ఉంటుందండి ప్రతి ఒక్కరికి ఏదో ఒక భారముతో అందరూ బాధపడతా ఉంటారు బాధింపబడిన వారిని విడిపించుటయు ప్రతి కాడిని విరగొట్టు ఏం చేయాలంట ప్రతి కాడి అంటే కాడి అంటే ఏంటి అదొక భారం అదొక బాధ ఏదైనా కుడ్ బి ఎనీ ప్రాబ్లం కుడ్ బి హెడేక్ ఆర్ డిప్రెషన్ లేకపోతే ఎవరో ఏదో అవమానము చెందడము వాళ్ళకి కొంచెం ఎంకరేజ్మెంట్ కావాలా మేబీ ఒక హాస్పిటల్ బిల్ సంథింగ్ లైక్ దట్ ఎడ్యుకేషనల్ ఫీజ్ మేబీ ఆ నెలాఖరికి వాళ్ళకి తినడానికి తినలేదేమో లేకపోతే వాళ్ళకి ప్రార్థనా సహాయం కావాలేమో నూనెసి వాళ్ళకి ప్రార్థన చేయాలేమో ఎంకరేజ్ చేయాలేమో మేబీ వాళ్ళకి వాక్యము కావాలేమో వాళ్ళతో సహవాసం కావాలేమో అతను అలా ఒంటరితనాన్ని జయించడానికి రకరకాల కాళ్లు ఉంటాయి ఇక్కడ ప్రతి కాడిని విరగొట్టుటయ్యూ నేను ఏర్పరచుకుని ఉపవాసం సో ఉపవాసం అంటే చాలా హైయర్ ర్యాంక్ చాలా విశ్వాసము అధికముగా ఉంటేనే చేసేది అలాంటికి మీరు బైబిల్లో గొప్ప గొప్ప కార్యాలు ఎప్పుడు జరిగాయి అంటే ఉపవాసం ఉదాహరణ కూడా చెప్పాను నేను చేస్తారు యూదులు వాళ్ళు వాళ్ళ మీద మరణ శాసనం వచ్చినప్పుడు ఉపవాసం ఉంటే ఏమైంది రివర్స్ అయిపోయింది నిన్వ పట్నం ఫాస్టింగ్ హెస్ చే మెనీ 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 థింగ్స్ మరి దానికంటే ఇంకా గొప్పదానికి దేవునికి ఇష్టడుగా ఉండాలి అంటే కాడులు ఏం చేయాలంట విరగొట్టాలంట